అధ్యాయము మరియు శాస్త్రము. సో ఫిజికల్ సైన్స్ అంటే భౌతిక శాస్త్రము. జువాలజీ అంటే జంతు శాస్త్రం, అంటే జంతువుల గురించి తెలియజేసేటటువంటి శాస్త్రము. నెక్స్ట్ జియోగ్రఫీ అంటే భూగోళ శాస్త్రం. సో భూమిలో జరిగేటటువంటి ప్రతి ఒక్క దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటి దాన్ని భూగోళ శాస్త్రం అంటారు. దీన్ని జియోగ్రఫీ అని చెప్పేసి అంటాము. గైనకాలజీ అంటే లైంగిక వ్యాధుల అధ్యయన శాస్త్రం. ఏరోనాటిక్స్ అంటే విమానాలకు సంబంధించినటువంటి శాస్త్రాన్ని ఏరోనాటిక్స్ అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ కాస్మాలజీ అంటే విశ్వశాస్త్రం, విశ్వంలో జరిగేటటువంటి వాటి గురించి తెలియజేసేటటువంటి శాస్త్రాన్ని విశ్వశాస్త్రం అంటే దాన్నే కాస్మాలజీ అని చెప్పేసి అంటాం. నెక్స్ట్ ఆర్నిథాలజీ అంటే పక్షుల గురించి తెలియజేసేటటువంటి శాస్త్రం. ఎకోలజీ అంటే పర్యావరణం గురించి తెలియజేసేటటువంటి శాస్త్రం. జెనెటిక్స్ అంటే జన్యు సంబంధించినటువంటి వాటి గురించి తెలియజేసేటటువంటి శాస్త్రాన్ని జెనెటిక్స్ అంటాము. సైకాలజీ అంటే మనస్తత్వ శాస్త్రం, మనసు గురించి, మనిషి యొక్క ప్రవర్తన అవన్నిటి గురించి తెలియజేసేది సైకాలజీ. దీన్నే మనస్తత్వ శాస్త్రం అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ న్యూరోపేథాలజీ అంటే నాడీ రోగ లక్షణ శాస్త్రము. నెక్స్ట్ సెరికల్చర్ అంటే పట్టు పురుగుల పెంపకానికి సంబంధించినటువంటి శాస్త్రాన్ని సెరికల్చర్ అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ మెట్రాలజీ అంటే తూనికల కొలతల శాస్త్రాన్ని మెట్రాలజీ అని చెప్పేసి అంటాము. సిస్మాలజీ అంటే భూకంప శాస్త్రము. ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్యము, జ్యోతిష్యం గురించి తెలియజేసేటటువంటి శాస్త్రాన్ని ఆస్ట్రాలజీ అంటాము. నెక్స్ట్ మైక్రోబయాలజీ అంటే సూక్ష్మజీవ శాస్త్రం, సూక్ష్మజీవుల గురించి తెలియజేసేటటువంటి శాస్త్రాన్ని మైక్రోబయాలజీ అని చెప్పేసి అంటాము. న్యూరాలజీ అంటే నాడీ మండల శాస్త్రము. ఆర్కియాలజీ అంటే పురావస్తు శాస్త్రం. పురావస్తు శాస్త్రం అంటే మనము నార్మల్గా వింటుంటాం, పురావస్తు శాఖ వాళ్ళు తవ్వకాలలో విగ్రహాలు బయటపడ్డాయి, అదేవిధంగా నాణాలు బయటపడ్డాయి అని చెప్పేసి అంటారు కదా, వాళ్ళని ఆర్కియాలజీ అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ బాటనీ అంటే వృక్ష శాస్త్రం, వృక్షాల గురించి తెలియజేసేటటువంటి శాస్త్రాన్ని వృక్ష శాస్త్రం, దాన్ని బాటనీ అని చెప్పేసి అంటాము. బయోలజీ అంటే జీవశాస్త్రం, అంటే జీవుల గురించి తెలియజేసేటటువంటి శాస్త్రాన్ని జీవశాస్త్రం అంటారు. దీన్ని అధ్యయనం చేసేది బయాలజీ. హిస్టాలజీ అంటే కణజాల శాస్త్రం. డైక్టోలోగ్రఫీ అంటే వేలిముద్రల శాస్త్రం. నెక్స్ట్ పామోలజీ అంటే ఫలాల శాస్త్రం. ఒడెంటాలజీ అంటే దంతశాస్త్రం, దంతాల గురించి తెలియజేసేటటువంటి శాస్త్రాన్ని దంతశాస్త్రం అని దాన్నే ఒడెంటాలజీ అని చెప్పేసి అంటాము. ఆస్టియాలజీ అంటే ఎముకల అధ్యయన శాస్త్రాన్ని ఆస్టియాలజీ అని చెప్పేసి అనడం అయితే జరుగుతుంది. ఇవి అధ్యయన శాస్త్రములు, దేని గురించి ఏమంటాం అనేది. సో ఇందులో నుంచి అయితే మనకు తప్పకుండా ఒక క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి సో తప్పకుండా గుర్తుంచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you for watching.